సుమిత్ర దీప దగ్గరికి వచ్చి ఇక మీదట నువ్వు పనులకు మా ఇంటికి రానవసరం లేదు, ఇంట్లోనే కూర్చొని రెస్ట్ తీసుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దీప అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి లేదు నేను మా బావ ఎక్కడ ఉంటే అక్కడే ఉంటాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే చూసారా దీప మాటలు ఎలా ఉన్నాయో, ఇప్పుడు బావను కూడా పనిలో నుంచి తీసేస్తాము, వాళ్ళిద్దరూ చక్కగా ఉండొచ్చు ఇంట్లో అనుకుంటుంది అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దీప అయితే నేను అలా మాట్లాడలేదు, బావ ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటాను అంటున్నాను అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సుమిత్ర శివనారాయణ వాళ్ళు మాత్రం మీరు ఏం డిసైడ్ అవుతారో అవ్వండి, మీకు నచ్చినట్లుగా చెయ్యండి అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న అనసూయ మాత్రం నీ మంచి కోసమే కదే చెప్తున్నారు దీప, అక్కడికి వెళ్ళకపోతే సరిపోతుంది కదా, కార్తిక్ బాబు ఒక్కడు వెళ్తాడు అందులో తప్పేముంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం లేదు నేను వెళ్ళాలి, బావ ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అనసూయ అయితే చాలా కోపంగా అదేంటే కడుపుతో ఉన్న వాళ్ళందరూ తన భర్తనే అంటుకొని ఉంటారా ఏంట, వాళ్ళు రెస్ట్ తీసుకోవాలి కదా, అందుకే నీ మంచి కోసమే అందరూ చెప్తున్నారు, అలాగే డాక్టర్ కూడా చెప్పింది కదా ఫస్ట్ ప్రెగ్నెన్సీకి సెకండ్ ప్రెగ్నెన్సీకి చాలా గ్యాప్ ఉంది, నువ్వు రెస్ట్ తీసుకోవాలని చెప్పింది కదా, అలాంటప్పుడు నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే కసురుకుంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దీప మాత్రం ఏమాత్రం నచ్చ చెప్పుకోకుండా లేదు నేను బావతోనే వెళ్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కాంచనాకైతే చాలా కోపం వచ్చేసి ఏం మాట్లాడుతున్నావు దీప, అసలు నీకు ఈ ప్రెగ్నెన్సీ ఇష్టమా లేదా, నీ కడుపులో ఉన్న బిడ్డ నీకు అవసరం లేదేమో కానీ మాకు చాలా అవసరం, నా ప్రతిరూపం ఎలా అయితే నా కొడుకు వచ్చాడో నా కొడుకు ప్రతిరూపం కూడా నీ కడుపులో పెరుగుతుంది, అలాంటప్పుడు అది నాకు చాలా ముఖ్యం, నువ్వు నా మాట విని మర్యాదగా ఇక్కడ ఉంటే సరే సరే, లేదంటే నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పేసి అయితే దీప మీద కోపగించుకుంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దీప కార్తిక్ వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. మా పిన్ని జ్యోత్స్న అసలు నీ మీద కోపంగా ఉన్నారు, ఏమైనా చెయ్యొచ్చు అని చెప్పి అంటూ నువ్వు ఎట్టి పరిస్థితుల్లో ఆ ఇంట్లోకి వెళ్ళడానికి వీలు లేదు, నేను చెప్తున్నాను కదా అని చెప్పేసి అయితే చాలా కోపంగా మాట్లాడి వెళ్ళిపోతుంది.